సమన్వయకర్తగా కాకుండా ఒక ప్రకృతి ప్రేమికుడిగా మనసు చలించి బాధతో మాట్లాడుతున్నటువంటి మాటలు ఇవి. పవన్ కళ్యాణ్ గారు, మీరు పర్యావరణ అటవీ శాఖ మాత్యులుగా ఉన్నారు. మీ శాఖకు సంబంధించినటువంటి అధికారులు పర్యావరణాన్ని, అడవులను సంరక్షించాల్సింది పోయి తిరుపతిలో కొన్ని వేల వృక్షాలకు నిలవ నిలయమైనటువంటి నిలవైనటువంటి నగరవనంలో కొంత ప్రాంతాన్ని ధ్వంసం చేసి స్టాఫ్కి కెఫెటేరియా కట్టాలన్నటువంటి ఆలోచన అటవీ శాఖ అధికారులకు రావడం చాలా బాధాకరమైనటువంటి విషయం. తిరుపతిలో ఉన్నటువంటి స్థానికులకు, ప్రకృతి ప్రేమికులకు ఈ ప్రాంతం అంటే ఎనలేనటువంటి ప్రేమాభిమానాలు ఉన్నాయి. ఉదయం లేస్తే స్థానికులందరూ కూడా దాదాపుగా రెండు వేల నుంచి రెండు వేల ఐదు వందల మంది ఇక్కడ వాకింగ్కి వస్తారు. ప్రకృతి ప్రేమికులు ఇక్కడ ఉన్నటువంటి లేళ్లను కానీ, నెమళ్లను కానీ, మరి ఇతరత్ర అడవి జంతువులను చూడడానికి ఎంతో ముచ్చట పడుతూ ఉంటారు. ఇటీవల కాలంలో ఒక వారం క్రిందట ఇక్కడ నుంచి జింకలు రోడ్డు దాటి అవతల వైపు ఉన్నటువంటి మిలిటరీ పార్క్కి రావడం తటస్థించింది. ఇదేదో యాదృచ్ఛికంగా జరిగింది, అడవులు అడవి జంతువులు రోడ్లు దాటుతూ ఉంటాయి, ఇవి షరా మామూలే అని అనుకున్నాం. కానీ వాస్తవానికి ఇక్కడ చూస్తే ఇక్కడ జరుగుతున్నటువంటి ధ్వంసకాండకు భరించలేక కొన్ని జంతువులు భయభ్రాంతులకు గురై రోడ్లు దాటేటటువంటి ప్రమాదం ఏర్పడుతుంది. ఇక్కడ ట్రాఫిక్ కూడా చాలా ఎక్కువ. పొరపాటున ఏ జంతువు అయినా కూడా, అది ఒక చిరుతపులి కావచ్చు, ఇక్కడ చిరుతపులి కూడా సంచరించినట్లుగా మనకు ఎన్నో సందర్భాల్లో మనం అందరం కూడా విన్నాం, చూసాం. పొరపాటున ఏదన్నా ఆ జంతువుకు హాని కలిగితే దానికి బాధ్యత ఎవరు వహించాలి? నేను ఒక ప్రకృతి ప్రేమికుడిగా మిమ్మల్ని అర్థిస్తున్నాను, దయచేసి దీన్ని నిలుపుదల చేయండి. మీరు నిలుపుదల చేయని పక్షంలో ఉద్యమించడానికి ప్రకృతి ప్రేమికులందరూ కూడా సిద్ధంగా ఉన్నాం. ఇక ఒక్క ఇటుక ఇక్కడ కదిలినా ఉపేక్షించేటటువంటి పరిస్థితి లేనే లేదు. మీరు వెనువెంటనే ఈ ప్రాజెక్టును మాన్పించి ఇక్కడ చెట్లు మరిన్ని నాటండి. చెట్లను సంరక్షించుకోవడం మన బాధ్యత. ఒక చెట్టు పెరిగి పెద్దదవ్వాలనంటే దానిని కాపాడుకోవడానికి పట్టేటటువంటి సమయం అంతా ఇంత కాదు. అది మీరు ఏ ప్రకృతి ప్రేమికుడిని అడిగినా కూడా చెప్పగలుగుతారు. అలాంటిది పదిహేను ఇరవై సంవత్సరాల వయసు కలిగినటువంటి చెట్లను నిర్దాక్షిణ్యంగా ఎవరైతే కాపాడి కాపాడాల్సినటువంటి బాధ్యత ఉందో వాళ్లే నరికివేయడం చాలా దారుణం. మీరు దయచేసి స్పందించాలి. ఎమ్మెల్యే గారి నివాసం కూడా ఇక్కడి నుంచి కూతవేటు దూరంలోనే ఉంది. ఆయన కూడా మీ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తే. దయచేసి మీరు దీంట్లో కల్పించుకొని ఈ ప్రాజెక్టును నిలిపివేయాలని మా అందరి మనవి.